నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా పాపన్నపేట మండలంలోని నాగ్సాన్ పల్లిలో ప్రతిష్టాత్మక మహిమాన్విత ఏడుపాయల జాతర శివరాత్రి మొదలుకొని మూడు రోజులు జరుగుతుందని, శివరాత్రి పర్వదినం సందర్భంగా ప్రతిష్టాత్మక మహిమాన్విత ఏడుపాయల దుర్గ భవాని మాతను జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ కుటుంబ సమేతంగా పట్టు వస్త్రాల సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. ఇంతకుముందు జిల్లా కలెక్టర్కు ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ప్రత్యేక పూజలు అనంతరం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ, ఎల్లలు దాటేలా ఏడుపాయల జాతర జరగాలన్నారు. ఈ జాతరకు అధికారులు సమన్వయంతో పనిచేయాలని, భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ట్రాఫిక్, త్రాగునీరు, విద్యుత్, పరిశుభ్రత కార్యక్రమాలను ఎప్పటికప్పుడు అధికారులు పరిశీలించాలన్నారు. భక్తులందరూ మూడు రోజుల పాటు జరిగే జాతరలో ప్రశాంతంగా దర్శనాలు, ప్రత్యేక పూజలు చేసి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని పేర్కొన్నారు. రాష్ట్ర జిల్లా ప్రజలు పాడిపంటలు సుఖసంతోషాలతో సుభిక్షంగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మెదక్ జిల్లా ప్రజలకు అందరికీ కూడా నమస్కారం. మెదక్ జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా శివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నందున మరి మరి మన మెదక్ జిల్లా ప్రజలకి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా శివరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. మన మెదక్ జిల్లాలో ఎస్పెషల్లీ మన వనదుర్గ అమ్మవారి, భవానీ అమ్మవారి శివరాత్రి వేడుకలు, అదేవిధంగా జాతర వేడుకలు ఘనంగా మన జిల్లాలో మనం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు ప్రభుత్వం తరఫున కానివ్వండి, దేవస్థానం బోర్డు తరఫున కానివ్వండి, అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. మరి భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా సో వాళ్ళకి సంబంధించిన మంచినీళ్ళ సౌకర్యం కానివ్వండి, మళ్ళీ వేరే ఇతర సౌకర్యాలు కానివ్వండి, అన్ని సౌకర్యాలు కూడా ప్రభుత్వం తరఫున ప్రజలకు అందరికీ కూడా, ఇక్కడికి వచ్చే భక్తులకు అందరికీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి శివరాత్రి ఉత్సవాలు కానివ్వండి, మళ్ళీ తర్వాత జాతర ఉత్సవాలు కానివ్వండి, మూడు రోజులకు సంబంధించి revenue department, police department, R W S department, దేవస్థానం బోర్డు అన్ని డిపార్ట్మెంట్లతో కోఆర్డినేషన్ చేసుకొని భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా వాళ్ళు మంచి భక్తి చింతలతో వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని మరి అమ్మవారి ఆశీస్సులతోని వాళ్ళందరూ కూడా సుఖశాంతులుగా ఉండే విధంగా, మరి అమ్మవారు దీవించే విధంగా, వాళ్ళు మంచి ఫీలింగ్తో ఇక్కడ నుంచి వెళ్ళే విధంగా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆలయ ఈవో కానివ్వండి, మళ్ళీ ఆలయ సిబ్బంది కానివ్వండి, ఆలయ పూజలు కానివ్వండి, అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతోని మరి భక్తులకు అందరికీ కూడా సౌకర్యాలు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా తాగునీటి సౌకర్యం కానివ్వండి, మంచినీళ్ళు, వేరే అన్ని సౌకర్యాలు కూడా మన గుడి లోపల, గుడి బయట అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేసుకొని పెద్ద ఎత్తున అన్ని సౌకర్యాలు ప్రొవైడ్ చేయడం జరిగింది.